హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు నేనైతే వరలక్ష్మి వ్రతం కోసం తీసుకున్న వెండి సామాను చూపిస్తున్నాను. దాంతోపాటు నా దగ్గర ఉన్నాయి కూడా చూపిస్తున్నాను. సో ఇవైతే కుందులు, ఇవి మా అమ్మ వాళ్ళు ఇచ్చారనమాట. బట్ హైదరాబాద్లో వెండి వస్తువులు పెడితే చాలా నల్లగా అయిపోతుంది ఆ వాటర్కి. సో అందుకని చూసారు కదా, బ్లాక్ బ్లాక్గా వచ్చేసింది. ఎంత క్లీన్ చేసినా ఆ లిక్విడ్ వేస్తే ఒక వన్ వీక్ ఉంటుంది, కానీ మళ్ళీ బ్లాక్ అయిపోతున్నాయి. సో అందుకని తీసి పెట్టేసాను వీటిని పక్కన. నెక్స్ట్ వచ్చేసి ఈ వెండి గిన్నె, ఇది కూడా మా అమ్మ వాళ్ళు క్యాండీ అన్నప్రాసన కోసం తీసుకొచ్చారనమాట. చాలా వెయిట్ ఉంది అండ్ చాలా పెద్దది కూడా. అండ్ దీంతో పాటు స్పూన్ కానీ గ్లాస్ కానీ తీసుకొస్తారు కదా, సో మా అమ్మ వాళ్ళు ఏంటంటే గ్లాస్ తీసుకొచ్చారు, చూపిస్తాను అది కూడా. సో ఇది కూడా వేరే వెండి గిన్నె, ఇది కూడా మా మమ్మీ వాళ్ళే ఇచ్చారు నాకు. సో మ్యాక్సిమం నా దగ్గర ఉన్న థింగ్స్ మా వెండి కానీ క్యాండీకి పెట్టిన బంగారం కానీ మా అమ్మ వాళ్ళు ఇచ్చినవి ఎక్కువగా ఉన్నాయి. సో చూసారు కదా, ఇదైతే లైట్ వెయిట్ ఉంది, అంత వెయిట్ ఏం లేదు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది వెండి గ్లాస్. ఇందాక గిన్నెతో పాటు బార్సాలప్పుడు ఈ గ్లాస్ కూడా తీసుకొచ్చారనమాట. ఇది కూడా చాలా వెయిట్ ఉంది అండ్ కొంచెం పెద్దదిగా కూడా ఉంది. సో నేను నా వరకు కొన్న వెండి సామాన్లు చాలా తక్కువ అండి, అంటే ఇంకా ఏం స్టార్ట్ చేయలేదు. ఇదైతే నేను నేను తీసుకున్నాను, ఇది అష్టలక్ష్మి చెంబు. సో ఇది బాగా వెయిట్ కూడా ఉంది, I think one forty nine grams ఏమో ఉంది ఇది. అసలు చాలా అందంగా ఉంది. అడుగును కూడా ఇట్లా ఫ్లవర్ లాగా ఇచ్చాడనమాట. అండ్ గ్రామ్స్ కూడా మెన్షన్ చేశారు అక్కడ. సో నేను తీసుకున్నప్పుడు అరౌండ్ ఎయిటీ రూపీస్ ఏమో ఉంది గ్రాము. ఇది వచ్చేసి వన్ ఫార్టీ నైన్ ఎంతో ఉంది. సో చాలా బాగుంది చూడ్డానికి కూడా. ఇంకా పెద్ద పెద్దవి ఉన్నాయి కానీ నేను అంత చాలే అనేది తీసుకున్నాను. సో ఇది అమ్మవారి ఫేస్ అనమాట. సో చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. చూసిన వెంటనే నాకు నచ్చింది. అండ్ ఇది తీసుకునేటప్పుడే హోల్స్ కూడా వేపించేసుకున్నాము చెవులకను ముక్కుకి. ఇది కూడా ఎయిటీ ప్లస్ గ్రామ్స్ ఉందన్నమాట. సో అష్టలక్ష్మి చెంబు, అమ్మవారి ముక్కు కవళిక ఇవి రెండు కలిపి నాకు ట్వంటీ థౌజండ్ అయితే పడినాయి. సో వీటి తర్వాత నేను కొనుక్కున్న ఇంకొక విగ్రహం ఏంటంటే లక్ష్మీదేవి విగ్రహం. ఇది నాకు మూడు వేలు పడింది. సో చిన్నది తీసుకున్నాను, అంటే మన బొటన వేలు కన్నా తక్కువ ఉండాలని అంటారు కదా విగ్రహాలు, అందుకని అమ్మవారి విగ్రహం తీసుకున్నాను. సో క్లియర్గా నేను ముందు మీకు మళ్ళీ చూపిస్తాను, ఇవి అంత క్లారిటీగా కనిపిస్తున్నట్టు లేవు, క్లియర్ వీడియో అయితే పెడతాను. అండ్ ఈ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం వచ్చేసి మళ్ళీ మా మమ్మీ వాళ్ళు ఇచ్చారు నాకు. చూసారు కదా, ఇదైతే మా బ్రదర్ అనమాట, మా బ్రదర్ గిఫ్ట్ చేశాడు.
మినిమం మనకి ఏముండాలో అంతవరకు అయితే నా దగ్గర ఉన్నాయి. నా కోరిక ఏంటంటే ఇంకా అయ్యవారిని కూడా తీసుకురావాలని. నేను ఎక్కువగా లక్ష్మీదేవికి పూజ చేస్తుంటాను, వెంకటేశ్వర స్వామికి, అండ్ మా ఇంటి దేవుడు శివుడు కూడా. సో వీళ్ళందరికీ పూజ చేస్తూ ఉంటాను. సో అందరినీ సమకూర్చుకోవాలని, వెండి విగ్రహాలు కొనుక్కోవాలని నా కోరిక అనమాట. సో ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, చాలా నీట్గా, చాలా ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అండ్ చాలా అందంగా అనిపించింది ఈ చెంబు చూడంగానే నాకు తీసుకోవాలనిపించింది. అండ్ నేనైతే రోజు ఏం కలసం పెట్టను కదా, సో పెట్టినప్పుడు మాత్రం మనం నీట్గా చక్కగా వాష్ చేసేసుకొని తుడిచేసి పెట్టేసుకుంటే బాగుంటుంది. లక్ష్మీదేవి విగ్రహం అను సుబ్రహ్మణ్య స్వామి, నాగవయ్య స్వామి ఉన్నారు కదా, ఈ రెండు విగ్రహాలు అయితే నేను రోజు పూజలో అయితే పెట్టుకుంటాను. లక్ష్మీదేవి విగ్రహం కూడా చాలా బాగుంది. నేను ఎందుకో గోల్డ్ కొనటానికి వెళ్తే సడన్గా చూశాను. అండ్ నా దగ్గర అంతే అమౌంట్ మిగిలింది. ఆ అమౌంట్తో నేనైతే అమ్మవారి విగ్రహం తీసుకొచ్చుకున్నాను.